అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Super star Mahesh Babu 29వ movie story line మీద ఇప్పుడు క్రిస్టల్ క్లియర్ అప్డేట్ వచ్చేసిందా? ఈ డౌట్ కి కారణం ఇందులో సూపర్ స్టార్ వేసేది హనుమంతుడి పాత్ర అన్న ప్రచారమే. మొన్నటి వరకు ఇది కేవలం ప్రచారం, కానీ ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. రాముడు లేని రామాయణాన్ని చూపించబోతున్నాడు డైరెక్టర్ రాజమౌళి. బేసిక్ గా రాముడిని వదిలేసి తనెప్పుడూ పాన్ ఇండియా ప్రయోగాలు చేయలేదు. బాహుబలి పాత్ర రాముడి ప్రేరణ నుంచి వచ్చింది. ఇక ట్రిపుల్ ఆర్లో రామ్ చరణ్ ని రాముడిగా, ఎన్టీఆర్ ని భీముడుగా చూపించాడు. అలా రామాయణ మహాభారతాలను మోడర్న్ జనరేషన్ లో కలిపేశాడు. కట్ చేస్తే ఇప్పుడు రాముడే లేని రామాయణాన్ని చూపించబోతున్నాడు. SSMB 29 మూవీలో మహేష్ బాబు సంజీవని వెతికే హీరోగా కనిపిస్తాడా? ఇండియానా జోన్స్ కి ఇండియన్ వర్షన్ అనుకునే లోపే సీన్ లోకి రామాయణం వచ్చింది. ఇంతకీ 7 అద్భుతాలు, 7 వింతలు, ఒక సంజీవని పర్వతం, ఇవన్నీ దేనికోసం? హీరో పాత్ర సంజీవని పర్వతం కాన్సెప్ట్ తో ఏం తేలుతోంది? అసలు డైనోసార్లకి ఆ పర్వతానికి లింక్ ఏం పెడుతున్నారు? అప్డేట్లు ఇవ్వకుండా లీకులతో కూడా కిక్కిస్తున్న రాజమౌళి స్ట్రాటజీ ఏంటి? Have a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తున్న cinema basic story line almost leak అయింది. అసలు ఈ మూవీని లాంచ్ చేసేప్పుడు మీడియాను కూడా అలో చేయలేదు. అంత సీక్రసీ మెయింటైన్ చేశాడు రాజమౌళి. కానీ తర్వాత ఏమైంది? మొదటి సీన్ షూట్ చేస్తుండగా ఏకంగా సీన్కి సీనే లీక్ అయింది. అది కూడా షూటింగ్ లొకేషన్ నుంచి. కట్ చేస్తే ఇప్పుడు ఏకంగా స్టోరీ లైన్ ఏంటో రివీల్ అయింది. రామాయణంలో లక్ష్మణుని బతికించేందుకు హనుమంతుడు ఏకంగా సంజీవిని పర్వతాన్నే మోసుకొస్తాడు. అచ్చంగా ఆ స్టోరీ లైన్తోనే SSMB 29 రాబోతుందని తేలింది. ఆల్రెడీ లార్డ్ హనుమంతుడి ప్రేరణతోనే హీరో పాత్రని రాజమౌళి డిజైన్ చేశాడని ఎప్పటినుంచో ప్రచారం జరుగుతుంది. హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్కి ఇది ఇండియన్ వర్షన్ అన్నారు. కాకపోతే భారతీయ పురాణాలను ఈ సినిమాతో రాజమౌళి టచ్ చేస్తున్నాడనే మాటలు కూడా వినిపించాయి. ఆ లెక్కన తను సంజీవిని కోసం వేటాడే సూపర్ హీరోగా మహేష్ కనిపించడం ఖాయమైంది. మరెందుకు సౌత్ ఆఫ్రికా అడవుల్లో అద్భుతాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న 7 వింతలున్న ప్రదేశాల్లో సాహసాలంటే అది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఇక కెన్యాలో ప్లాన్ చేసిన షెడ్యూల్లో డైనోసార్తో హీరో సాహసాల సీన్లు తీయాలి. అది అక్కడే తీయాల్సి ఉండటానికి రియల్ లొకేషన్స్తో గ్రాఫికల్ డైనోసార్కి ఉన్న కనెక్షన్స్ అని తెలుస్తోంది. ఏది ఏమైనా సంజీవిని కోసం హీరో వెతకటం అంటే హనుమంతుడి అంశగానే భావించాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రామాయణంలో లక్ష్మణుడి కోసం హనుమంతుడు సంజీవిని తీసుకొస్తాడు. మరి ఇక్కడ ఎవరి కోసం అంటే ఇక్కడ కూడా లక్ష్మణుడి కోసమే అని తెలుస్తుంది. మరి ఇంతకీ ఇందులో రాముడెవరంటే మాత్రం ఆ ఒక్కటి అడక్కు ఫస్ట్ టైం రాముడు లేని రామాయణాన్ని మోడర్నైజ్ చేసి తీయబోతున్నాడట రాజమౌళి. బాహుబలిలో హీరో పాత్ర రాముడిని ప్రేరణతో వచ్చింది. ఇక శివగామి పాత్ర ఓ రకంగా కైకేయితో పాటు దశరథుణ్ణి మిక్స్ చేసినట్టు అనిపిస్తుంది. ఇక ట్రిబుల్ ఆర్లో చరణ్ని కూడా రాముడిగా చూపించాడు రాజమౌళి. అలాంటి తను ఫస్ట్ టైం రాముడు లేని రామాయణాన్ని హనుమంతుడి అంశతో చూపించబోతున్నాడట. మరి ఇందులో రాముడెందుకు ఉండడో, డైనోసార్లు, అద్భుతాల వేటలు, 7 వింతల ప్రయాణాలతో ఉన్న కనెక్షన్ ఏంటో మాత్రం తేలలేదు. ఏదీ లీక్ కాకుండా రాజమౌళి ఎంత జాగ్రత్త పడ్డా పాటల సిట్టింగ్ వల్ల లిరిసిస్ట్ల పుణ్యమా అని ఈ సినిమా బేసిక్ స్టోరీ బయటకు పొక్కిందంటున్నారు. అయినా రాజమౌళి సినిమా కథ లీక్ అయినా మేకింగ్ మీద, స్క్రీన్ ప్లే మీద డిపెండ్ అయ్యి దర్శకుడు కాబట్టి SSMB 29కి వచ్చిన నష్టమేమీ లేదంటున్నారు సినీ జనాలు.